ఆగు, ఆగు. నువ్వు స్టార్ట్ చేయి. నువ్వు గేర్లో పెట్టకుండా న్యూట్రల్ పెడతావా అన్నా? ఇంకా పోదాం పా నాన్న. పుల్లి పుల్లి ఎట్లా పోతుంది? ఇప్పుడు రోడ్ వేసుకుని రా.
నువ్వు ఆపుకో.
అయిపోయా అన్న, ఇంకా అయిపోయా. అయిపోయా, అయిపోయా ఇంకా. గో. చూడు ఆడి. ఎట్లా వీక్తుంది అన్నా? డీజిల్ అయిపోతుంది, మళ్ళీ ఎయిర్ లాక్ అవుతుంది. ఎట్లా వీక్తుంది అన్నా? ఎట్లా వెళ్తుంది? అంత కొట్టుకుంటే కూడా నాలుగైదు అవుతుంది అది. అంత కొట్టుకుంటే కూడా నాలుగైదు అవుతుంది బండి. నాలుగు నాలుగైదు అవుతుంది. జూలో బాగా ఆడుతానా అన్నా? అన్నా, డీజిల్ అయిపోతుంది అన్న దాంట్లో. ఇప్పటికే వాళ్ళు కొట్టి కొట్టి అయిపోయినారు. నువ్వు కావాలంటే ఓ 10 లీటర్లు తెచ్చుకోనా?
లేపరా, డీజిల్ లేపరా. మడి కొడదాం. ఏమో నా మడి కొడదాం.
బాగా ఆగ, బండి మోషన్ డ్రాప్ కాకు.
మెల్ల మెల్లగా, ఆడ గుంత లెక్క ఉంది కొంచెం.
ఏం కాదు, ఎంకిల్ కేసి కొట్టు, దిగబడితే రెండు బండ్లు కలిపి ఇరుకుదాం.
ఏయ్, మూలొక్క చక్కగా.
అన్నా.
ఓయ్, ఇట్లా పోరా? వద్దంత, వద్దంతనే ఇవ్వడంత రావద్దు.
కొత్త కోట.
పిల్లగాడు ఎంత గడ్డలేదు పెద్ద.
గడ్డ వినం కాదు, బండిలో సత్తా ఉండాలి. ఏయ్ అన్న, ఏయ్. ఏయ్, నువ్వు రూటర్ లేపుకో. Router, router. చూడన్నా, John Deere. లేపు, రూటర్ లేపు. ఎట్లా ఉంది? అన్నా, బండిలో డీజిల్ లేదు ఇంకా. పోయినా. బండి నడిపింది కానీ ఎట్లుంది అన్న బండి?
మంచిగా ఉంది బండి.
రోడ్ స్పీడ్ ఎట్లుంది?
హై స్పీడ్ ఉంది, ఎక్కువ ఉంది, స్పీడ్ ఎక్కువ ఉంది.
రోడ్ స్పీడ్ హై స్పీడ్ ఉంది. మనకు రివర్స్ ఎట్లా పోతుంది బండి?
ఆటోమేటిక్గా దాని అంతలకు అది, ఏది మనం క్లచ్ చేసి ఇట్లా అంటే సౌండ్ లేకుండా దాని అంతలకు రివర్స్ అవుతుంది.
రివర్స్ పోతుంది. మనకు మైలేజ్ పరంగా కానీ మీరు ఇంతవరకు ఎన్ని బండ్లు నడిపినారా?
నేను ఒకటే బండి, నాకు John Deere ఉండే, అదే నడుపుకుంటాను నేను.
నీ John Deere మీద చూస్తే బండి ఎట్లా అనిపిస్తుంది స్పీడ్?
మంచిగా అనిపిస్తుంది, దాని కొద్ది స్పీడ్ ఎక్కువ ఉంది.
దాని కొద్ది స్పీడ్ ఎక్కువ ఉంది. డ్రైవర్ కంఫర్ట్ ఎట్లుందన్న?
డ్రైవర్ కంఫర్ట్ ఆరామ్సే ఉంది.
మీరు ఇంకో సజెస్ట్ చేయగలుగుతారా?
100%.
ఓకే అన్న, thank you అన్న.